Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి మీకు ఈ బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టేశాను కదా నేను. 46 size front open boat neck బ్లౌజ్ని సింపుల్గా ఎలా కుట్టాలి అనేది క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకే, స్టిచ్చింగ్లోకి వెళ్దాము. ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ని ఎలా కుట్టాలో చూద్దామండి. ఈ బ్యాక్ పార్ట్ యొక్క లైనింగ్ క్లాత్ తీసుకుని ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత నెక్కి పైపింగ్ చేస్తున్నాను అనమాట. పైపింగ్ లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా లైనింగ్ క్లాత్కి మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకుని అయినా కుట్టుకోవచ్చు. ఓకే, ఈ పైపింగ్ వచ్చి ఇటువైపుకు ఉండాలండి. ఈ ఎడ్జ్ వచ్చేసి ఈ లైనింగ్ క్లాత్ యొక్క నెక్ ఎడ్జ్ ఉంటుంది కదా, ఎడ్జ్ వైపుకు ఉండేలాగా చూసుకుని పైపింగ్ని చేసుకోవాలన్నమాట. పైపింగ్ వచ్చేసి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలండి. పైపింగ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ ఫుట్ తోటే నేను పైపింగ్ అనేది చేస్తున్నాను అనమాట. దీనికోసం చిన్న సెట్టింగ్ చేసుకోవాలి. ఆ సెట్టింగ్ ఎలా చేయాలి అనేది కూడా మన ఛానల్లో అయితే ఉంది, ఒకసారి చెక్ చేసుకుని చూడండి, మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఇలా ఫస్ట్ లైనింగ్ క్లాత్కి పైపింగ్ చేసుకున్నాం కదా, చూడండి నీట్గా షేప్ తిరిగేలాగా పైపింగ్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ బాగుంటుందండి. స్ట్రైట్గా లాగిపెట్టి కుట్టకూడదు పైపింగ్. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఒరిజినల్ సైడ్ పైకి పెట్టుకోవాలండి, రాంగ్ సైడ్ కిందికి పెట్టుకోవాలన్నమాట. రైట్ సైడ్ పైకి, రాంగ్ సైడ్ కిందికి పెట్టుకున్న తర్వాత లైనింగ్కి మనము పైపింగ్ చేసుకున్నాం కదా, పైపింగ్ అనేది కింది వైపుకి ఉండేలాగా చూసుకోండి. చూసుకున్న తర్వాత మనము ఆ పైపింగ్ లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకున్నప్పుడు స్టిచ్ పడుతుంది కదా, ఆ స్టిచ్ పక్కనే ఆ స్టిచ్ మీదనే కుట్టాలి. ఓకే, అక్కడక్కడ వీలైతే పిన్స్ పెట్టుకోండి, మీరు కుట్టగలిగితే పిన్స్ అక్కర్లేదు. ఈ నెక్ లైన్ కనిపిస్తుంది చూడండి స్టిచ్, అదే స్టిచ్ పైన కుట్టుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ అనేది చక్కగా వస్తుందండి. ఇంకా మీరు లోపల స్టిఫ్నెస్ కోసం ఏమీ పెట్టాల్సిన పని కూడా ఉండదు, మొత్తం ఆ పైపింగ్ అంతా కూడా లోడింగ్ అవుతుంది అనమాట. ఓకే, ఇలా కుట్టేటప్పుడు లాగిపెట్టి కుట్టకూడదండి, నీట్గా రౌండ్స్ తిప్పుతూ కుట్టాలి, ఫ్రీగా వదులుకుంటూ క్లాత్ని కుట్టుకోవాలి. ఓకే, లైనింగ్ క్లాత్ని మనం మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకున్న తర్వాత నెక్ పార్ట్ దగ్గర ఉన్నటువంటి వేస్ట్ అంతా కట్ చేసుకుని నీట్గా మనం కుట్టిన కుట్టు కట్ అవ్వకుండా ఇలా జాగ్రత్తగా టక్స్లు ఇవ్వాలి. టక్స్లు ఇచ్చిన తర్వాత లైనింగ్ క్లాత్ని ఇలా పక్కకు పెట్టేసి ఒకసారి పై వైపున ఇలా రఫ్ చేయండి, నీట్గా ఫోల్డ్ అవుతుంది క్లాత్ కొంచెం రఫ్ చేయడం వల్ల. తర్వాత ఒక టాప్ స్టిచ్ వేయండి లైనింగ్ క్లాత్ పైన, అంటే ఇంకా మనకి పైపింగ్ అనేది స్టిఫ్గా ఉంటుందన్నమాట ఈ టాప్ స్టిచ్ వేయడం వల్ల. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫినిషింగ్ మీకు చక్కగా ఫినిషింగ్స్ కూడా వచ్చేస్తాయి.
ఓకే, ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు లైనింగ్ని కింది వైపుకి ఇలా ఫోల్డ్ పెట్టి ఈ మెయిన్ క్లాత్ పైన కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేయాలి. మీరు కావాలంటే పైపింగ్ పక్కనే కూడా ఒక స్టిచ్ వేయొచ్చండి. నేనైతే పైపింగ్ పక్కన ఒక పాదం వరుసన అయితే టాప్ స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి పైపింగ్ అనేది లెక్కకుండా నీట్గా ఫ్లాట్గా ఉంటుంది. ఓకే, నెక్ ఫినిషింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చుట్టూ అంతా కూడా నీట్గా సర్దుకుని హెచ్చు తగ్గులు అట్లా ఏమీ లేకుండా చూసారా, మొత్తం నీట్గా లోడింగ్ అయిపోయింది పైపింగ్. కావాలంటే షోల్డర్ కూడా లోడింగ్ చేసుకోవచ్చండి. ఇది ఈజీగా ఉంటుంది అన్నట్టు ఇలా చూపించాను అనమాట. ఈ విధంగా క్లాత్ మొత్తం ఈవెన్గా సర్దుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ చుట్టూ ఈ లైనింగ్ క్లాత్ అంచులో చివరన ఒక స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా లైనింగ్తో సమానంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి మొత్తం చుట్టూ అంతా కూడా కుట్టేశానండి. వేస్ట్ క్లాత్ అంతా కట్ చేశాను. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ ఎలా వేసుకోవాలో చూస్తున్నాము. బ్యాక్ బెల్ట్ వచ్చేసరికి ఈ నడుము లూజుకి సరిపడా లెంత్ ఉండేలాగా చూసుకుని జాయింట్లు వేసేసుకోవాలండి. మనకి మొత్తం ఒకే పీస్ రాదు కాబట్టి జాయింట్లు వేసేసుకుని, అలాగే ఈ బ్యాక్ బెల్ట్ యొక్క వెడల్పు 1.5 ఇంచు ఉండేలాగా తీసుకుని ఒకవైపున ఇలా సన్నగా అంచు మడిచి కుట్టుకోవాలి. ఓకే, ఈ జాయింట్స్ అన్నీ కూడా పై వైపుకు ఉండేలాగా పెట్టుకుని మనము బ్యాక్ బెల్ట్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా మనం ఫోల్డ్ చేసి కుడతాం కదా ఒకవైపున, అది కూడా పై వైపుకు ఉండేలాగా పెట్టుకుని చివరన స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా బ్యాక్ బెల్ట్ని అయితే జాయిన్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ బెల్ట్ని ఇలా పక్కకు పెట్టేసి ఆ బ్యాక్ బెల్ట్ పైన స్టిచ్ పడేలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. బ్లౌజ్ పైన పడకుండా మనం జాయిన్ చేసుకున్న బ్యాక్ బెల్ట్ మీద మాత్రమే ఈ స్టిచ్ పడాలి. ఓకే, బ్యాక్ బెల్ట్ కూడా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ని ఇలా లోపల వైపుకి అంటే రాంగ్ సైడ్ వైపుకి చక్కగా ఫోల్డ్ పెట్టేసి మిషన్కి లూజ్ కుట్టు పెట్టుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ లూజ్ కుట్టు అనేది మనము బ్లౌజ్ అంతా కుట్టడం అయిపోయిన తర్వాత హెమ్మింగ్ చేసుకుంటాం కదా, హెమ్మింగ్ అంటే చేతి పని చేసుకున్నప్పుడు తీసేయాలన్నమాట ఈ లూజ్ కుట్టు. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ డాట్స్ ఎలా వేయాలో చూద్దామండి. మామూలు బ్లౌజ్కి అయితే మనము షోల్డర్కి స్ట్రైట్గా వేసుకుంటాం కదా, ఇది boat neck blouse కాబట్టి ఇక్కడ చూడండి, ఈ చివరన షోల్డర్ యొక్క ఎడ్జ్ ఏదైతే ఉందో నెక్ వైపున ఈ చివరన ఇలా స్ట్రైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఎందుకంటే ఈ షోల్డర్ పెద్దది ఉంటుంది కదా బోట్ నెక్కి, దానివల్ల షోల్డర్కి స్ట్రైట్గా వేసామనుకోండి మనము అది సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట డాట్. అలాగే ఈ బ్యాక్ డాట్ పొడవు వచ్చేసరికి 5 లేదా 5.5 ఇంచుల వరకు వేయొచ్చండి. 6 ఇంచులు కూడా వేయొచ్చు, బ్లౌజ్ పొడవును బట్టి వేసుకోవచ్చు అనమాట. తర్వాత రెండో డాట్ కూడా సేమ్ అంతే, స్టార్టింగ్ గట్టిగా రఫ్ చేయండి. డాట్ విడ్త్ స్టార్టింగ్ ఏమో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కుట్టుకుని 5 ఇంచుల పొడవు పెట్టుకునే విధంగా డాట్ కుట్టుకోవాలి.
బ్యాక్ పార్ట్ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కుట్టాలో చూద్దాం. ఇవి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఇక్కడ ఈ ప్రిన్సెస్ కట్ సైడ్ పీస్కి క్లాత్ జాయింట్ పడుతుంది కదా, మీకు కట్ చేసినప్పుడు కూడా చెప్పాను నేను ఎలా జాయింట్ చేయాలో చూపిస్తాను అని. ఫస్ట్ అయితే మనం ఈ మిడిల్ పీస్ని కుట్టుకుందామండి. ఫ్రంట్ పార్ట్ యొక్క మిడిల్ పీస్ నెక్ రౌండ్ ఇలా తెలుస్తుంది కదా మీకు, బోట్ నెక్ షేప్. ఇప్పుడు వీటికి మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా పెట్టుకుని కుట్టుకోవాలో చూద్దాం. దానికన్నా ముందు నెక్కి పైపింగ్ చేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ పార్ట్కి కూడా మనం పైపింగ్ ఇచ్చాం కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్కి కూడా పైపింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒక నెక్ కుట్టాం కదా, ఇవి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి రెండు విడివిడిగా ఉంటాయి. ఇప్పుడు రెండవ ఫ్రంట్ పార్ట్ని తీసుకున్నప్పుడు నెక్కలు రెండు ఎదురెదురుగా ఉండేలాగా పెట్టుకుని ఒకేసారి పైపింగ్ చేసుకోండి, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. దేనికి అది సపరేట్గా మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకున్న తర్వాత కుట్టుకుందాంలే అనుకున్నారనుకోండి, మీకు రెండు ఒకేలా కుట్టేసుకుంటే మొత్తానికి బ్లౌజ్ పాడవుతుంది. చూసారా, ఇలా రావాలి నెక్. ఈ మధ్యలో ఓపెన్ చేసుకుంటే మీకు కరెక్ట్ వేలో వస్తుందన్నమాట. ఇదొక్కటి చూసుకున్నారనుకోండి మీరు ఇంకెక్కడా చూసుకోనక్కర్లేదు. ఇప్పుడు దీనికి మనం మెయిన్ క్లాత్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. ఈ మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పై వైపు ఉండేలాగా పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్కి మనం పైపింగ్ చేసుకున్నాం కదా, అది కింది వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము పైపింగ్ అటాచ్ చేసుకున్నప్పుడు ఆ కుట్టు కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ కుట్టు మీదనే రెండవ కుట్టు వేసేస్తే సరిపోతుంది. ఆ నెక్ పార్ట్ దగ్గర ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసి చక్కగా దగ్గర దగ్గరగా టక్స్లు ఇవ్వండి. మంచిగా ఫోల్డ్ అవుతుంది క్లాత్ టక్స్లు ఇవ్వడం వల్ల. లైనింగ్ని ఇలా పక్కకి ఫోల్డ్ పెట్టి కొంచెం రఫ్ చేయండి. టాప్ స్టిచ్ కావాలనుకుంటే టాప్ స్టిచ్ కూడా వేయచ్చు, లేదా ఒకేసారి ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మనం టాప్ స్టిచ్ వేయాలనుకుంటే ఇలా అయినా వేసుకోవచ్చు. ఓకే, ఇలా నెక్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చుట్టూ అంతా కూడా మనం స్టిచ్ చేసేసుకోవాలండి. షోల్డర్ దగ్గర ఈ సైడ్ మొత్తం అంతా కుట్టేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసుకోవాలి. ఈ రెండవ పీస్ కూడా సేమ్ అంతే, మనం ఇందాక ఆ పీస్ని ఎలా సెట్ చేసుకుని కుట్టుకున్నామో సేమ్ అలాగే కుట్టి రెడీ చేసుకోవాలి. చూడండి, నెక్ పార్ట్స్ అయితే రెడీ అయిపోయినాయి మనకి. ఇప్పుడు సైడ్ పీస్ని ఏ విధంగా కుట్టాలో చూద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ పీసెస్ని ఎలా కుట్టాలో చూస్తున్నామండి. ఈ సైడ్ పీస్కి ఇక్కడ మెయిన్ క్లాత్ని ఏ విధంగా జాయింట్ చేయాలో చూద్దాము. ఓకే, ఒరిజినల్ సైడ్ అనేది పై వైపు ఉండేలాగా పెట్టుకోండి. మనం జాయింట్ చేసుకోవాలనుకుంటున్నటువంటి ఈ పీస్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకి. ఓకే, ఇది కింది వైపుకి రాంగ్ సైడ్ పైకి ఉండేలాగా పెట్టుకుని ఒక స్టిచ్ చేసుకోవాలి.
ఇలా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండవ పీస్కి కూడా ఒకేసారి చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ వేరువేరుగా అంటే మీకు టైం టేకింగ్ కదా. ఇలా రెండో దానికి కూడా ఒకేసారి కుట్టేస్తున్నాను నేను. ఇప్పుడు ఆ జాయింట్ని ఇలా విడిగా తీసేసి పై వైపున ఒక టాప్ స్టిచ్ వేయండి. టాప్ స్టిచ్ ఎప్పుడు కూడా మనము ఏదైతే పీస్ని జాయింట్ చేస్తామో ఆ జాయింట్ చేసిన క్లాత్ పైన మాత్రమే టాప్ స్టిచ్ పడాలన్నట్టు. ఓకే, ఇప్పుడు మనకి దీనికి లైనింగ్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. రాంగ్ సైడ్ పై వైపు ఉండేలాగా పెట్టుకుని దానిపైన మనం లైనింగ్ క్లాత్ని పెట్టుకోవాలి. ఓకే, ఇలా ఇప్పుడు ఈ చుట్టూ అంతా కూడా లైనింగ్ క్లాత్ చివరన స్టిచ్ చేసేయండి. స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా వేస్ట్ క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను రెండు సైడ్ పీసులను కూడా కుట్టి రెడీ చేసేసానండి. మీకు చూపించలేదు, వీడియో లెంత్ అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు ఈ మిడిల్ పీసులు ఏవైతే ఉన్నాయో వీటికి సైడ్ పీస్ని అయితే మనం జాయింట్ చేసుకోవాలి. ఓకే, ఈ షేప్ మనం చూసుకోవాలండి, ఏ పీస్ ఎటువైపుదని. మీరు రెండు పీసులలో ఏదో ఒకటి పెట్టి కన్ఫ్యూజ్ అయిపోయి కుట్టకూడదు అనమాట. ఆర్మ్ హోల్ అంటే చంక రౌండ్ కరెక్ట్గా రౌండ్ షేప్ కరెక్ట్ వస్తుందా లేదా చూసుకుని మనం ఈ పీస్ అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. బిగినర్స్కి అయితే చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది ఎటువైపు నుంచి ఏది కుట్టాలి అన్నది. ఓకే, ఇక్కడ వచ్చేసరికి మనము ఈ పై వైపున ఉన్నటువంటి సైడ్ క్లాత్ని అయితే అస్సలు లాగకూడదండి. కింది వైపు ఉంది కదా మిడిల్ పీస్ అంటే నెక్ పీస్, దానికి మాత్రం మనం కొంచెం టైట్ పట్టుకోవాలన్నమాట. అప్పుడే మీకు ఎడ్జెస్ రెండు కూడా ఈక్వల్గా వస్తాయి. కుట్టిన తర్వాత ఒకసారి ఇలా పై వైపుకు చూసుకోండి, మీకు కప్ అనేది చక్కగా ఫామ్ అవుతుంది. ఇక్కడ నా స్టైల్లో ప్రిన్సెస్ కట్గానా మీరు కట్ చేసి కుట్టినట్లయితే కరెక్ట్గా వస్తుందండి. కప్ షేప్ అనేది నార్మల్ బ్లౌజ్కి కూడా అంత నీట్గా రాదు, అంత మంచిగా వస్తుందన్నమాట. రెండవది కూడా అలాగే మనం జాయిన్ చేసుకోవాలి. చాలామంది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఫ్లాట్ అవుతుంది అనేసి చాలామంది అంటూ ఉంటారు కదా, బట్ నా కటింగ్ ఒకసారి మీరు ఫాలో అయ్యి చూడండి. ప్రిన్సెస్ కట్ అనేది అస్సలు ఫ్లాట్ అవ్వదు, చక్కగా నీట్గా వస్తుంది కప్ అనేది. జాయిన్ చేసేటప్పుడు మాత్రం మనం సైడ్ పీస్ని అయితే లాగకూడదండి. ఓకే, ఇలా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మీలో ఎవరికైనా సరే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు పేపర్ కటింగ్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలి అన్న వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి, నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. చూసారా, ఇప్పుడు మనం ఈ కప్ అనేది ఇంకా బాగా తెలియడం కోసం కరెక్ట్గా మనకి ఆ చెస్ట్ పాయింట్ ఉంటుంది చూసారా, అక్కడ మిడిల్లో కూడా ఒక డాట్ వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఆ షేప్ అనేది చక్కగా తేలినట్టుగా తెలుస్తుంది. ఇలా రెండవ పీస్కి కూడా సేమ్ అంతే. మీరు ముందుగానే మార్కింగ్ చేసుకుని అయినా కుట్టొచ్చు, లేదా ఒకటి కుట్టిన తర్వాత దానిని బేస్ చేసుకుని మార్క్ చేసి అయినా కుట్టుకోవచ్చు.
ఓకే, ఇలా లైట్గా మనకు ఆ ప్రిన్సెస్ కట్ జాయింట్కి డాట్కి మధ్యలో ఒక 1 ఇంచ్ లేదా 1.5 ఇంచ్ గ్యాప్ ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. చక్కగా వచ్చేసిందండి. ఇప్పుడు మనం ఈ చివరన ఫ్రంట్ బెల్ట్లో ఏ విధంగా వేయాలో చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను ఓవర్లాక్ చేసుకున్నానండి. మీకు కూడా ఓవర్లాక్ ఉంటే చేసేయండి, లేకపోతే ప్రాబ్లం ఏమీ లేదు. ఈ ఫ్రంట్ ఈ చివరన ఫినిషింగ్ చేసుకోవడం కోసం లేదా ఫ్రంట్ బెల్ట్ వేయడం కోసం 1.5 లేదా 2 ఇంచుల వెడల్పుతోటి ఒక స్ట్రైట్ పీస్ తీసుకుని ఆ స్ట్రైట్ పీస్ని ఫోల్డ్ చేసేసుకోండి. అంటే సింగిల్ మీద పెడితే మీకు అది స్టిఫ్నెస్ రాదు కాబట్టి ఫోల్డింగ్ మీద పెట్టేసుకుని చివరనైతే మనం జాయిన్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పీస్లు అలా ఏమీ తీయక్కర్లేదండి. లైనింగ్ క్లాత్ ఉంటే లైనింగ్, లేదా మెయిన్ క్లాత్ ఉంటే మెయిన్ క్లాత్. జాయిన్ చేసుకున్న తర్వాత దానిని ఇలా పక్కకు పెట్టేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఓకే, టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న దాన్ని కట్ చేసేసానండి. ఇప్పుడు దాన్ని ఇలా లోపల వైపుకి మనము స్టార్టింగ్ బ్యాక్ బెల్ట్ని ఎలా అయితే లోపల వైపుకి ఫోల్డ్ పెట్టామో సేమ్ అలానే పెట్టి ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనం హెమ్మింగ్ చేయక్కర్లేదండి ఫ్రంట్ పార్ట్లో, ఓన్లీ బ్యాక్ పార్ట్లో మాత్రమే హెమ్మింగ్ చేసుకోవాలి. రెండవ పీస్కు కూడా సేమ్ అంతే, ఇలా ఫోల్డ్ పెట్టేసుకుని కుట్టేసుకోవడమే. చూడండి, నేను రెండు పీసులకి కూడా ఈ ఫ్రంట్ బెల్ట్ అయితే అటాచ్ చేసేసాను. ఇప్పుడు హుక్స్లు పట్టి కాజా పట్టి వేసేసుకుంటే సరిపోతుంది. హుక్స్లు పట్టి వచ్చేసరికి 1.5 ఇంచుల వెడల్పు తీసుకోండి. మనకి ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత అయితే ఉందో దానికన్నా ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా హుక్స్లు పట్టి క్లాత్ పొడవు అయితే తీసుకోవాలి. వెడల్పు ఏమో 1.5 ఇంచులు సరిపోతుంది. ఆ ఫ్రంట్ బెల్ట్ కిందకి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఫోల్డ్ పెట్టండి. ఇటువైపున నెక్ దగ్గర ఉంది కదా, నెక్ కింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇలా ఫోల్డ్ పెట్టేసి కుట్టేసుకోవడమే. కుట్టిన తర్వాత ఇప్పుడు చివరలా క్రాస్గా చిన్న ముక్క అయితే కట్ చేసేయండి. నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఇలా పక్కకి ఫోల్డ్ పెట్టి ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఆ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ పెట్టేసి చివరన కుట్టేసుకుంటూ రావాలి. ఫోల్డింగ్ ఏదైతే ఉందో ఫోల్డింగ్ మీద స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇంతే. చివరిన గట్టిగా రఫ్ చేయాలి.
మనకి ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఎప్పటి థ్రెడ్స్ అప్పుడే మనం కట్ చేసేయాలండి. ఒక కుట్టు కుట్టిన తర్వాత అది ఎండ్ అయిపోయిన తర్వాత స్టార్టింగ్ మళ్ళీ ఆ దారం ఉంటుంది చూసారా, దాన్ని కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కాజా పట్టి వేస్తున్నాము. కాజా పట్టి ఇప్పుడు కూడా రాంగ్ సైడ్ వైపు నుంచి వేస్తామండి. ఇది కూడా అంతే, స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఫోల్డ్ పెట్టేసేయాలి. నెక్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని ఫోల్డ్ పెట్టేసేయాలి. ఇలా క్లాత్ని ఇప్పుడు ఇలా విడిగా తీసేసుకుని ఇలా డబల్ ఫోల్డ్ పెట్టేసుకోవడమే. ఈ కుట్టు ఉంటుంది కదా, మనం ముందు జాయిన్ చేసుకున్న కుట్టు, ఆ కుట్టు మీదకి కరెక్ట్గా ఫోల్డ్ ఉండేలాగా పెట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మొత్తం ఒకే లెవెల్లో ఉండేలాగా చూసుకుని చేసుకోవాలి. ఇలా చివరి వరకు కుట్టేసుకుంటే సరిపోతుందండి. కాజాపట్టి కూడా కుట్టడం అయిపోయింది కదా. ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ పై వైపుకు పెట్టుకుని దానిపైన ఫ్రంట్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. హుక్స్లు పట్టి కాజా పట్టి రెండు ఎదురెదురుగా ఉన్నది లేనిది చూసుకుని ఆ తర్వాత షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. నెక్ పార్ట్ దగ్గర చివర ఆ ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి రెండు సమానంగా పట్టుకుని కుట్టాలి ఇలా. ఓకే, నెక్ పార్ట్ వైపున ఊడిపోకుండా గట్టిగా రఫ్ చేయండి. రెండో షోల్డర్ కూడా అంతే. ఓకే, మనం షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత షోల్డర్ టాప్ స్టిచ్ వేసానండి నేను అంతే. తర్వాత ఈ చంక రౌండ్ ఏదైతే ఉందో ఇక్కడ ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఈ హ్యాండ్కి కూడా జాయింట్ పడుతుందని చెప్పాను కదండి కటింగ్ వీడియోలో. ఇప్పుడు దీనికి ఎలా జాయింట్ చేసుకోవాలి వేస్ట్ క్లాత్ అనేది కూడా చూద్దాం. ఓకే, మనం ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ తీసుకుని మనం ఎక్కడైతే జాయింట్ చేయాలనుకుంటామో అక్కడ ఇలా స్ట్రైట్గా పెట్టి ఒక స్టిచ్ చేసుకోవాలి. మనం ముందుగానే చూసుకోవాలండి మన జాయింట్కి ఎంత క్లాత్ అయితే సరిపోతుందనే దాన్ని చూసుకుని దానికి తగ్గట్టు క్లాత్ని అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట. ఒక స్టిచ్ చేసిన తర్వాత దానిని తిప్పి మళ్ళీ రెండవ స్టిచ్ వేయాలి, టాప్ స్టిచ్. ఇప్పుడు కరెక్ట్గా ఈ హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒకవైపునే జాయింట్ వేసాం కదా మనం, ఆ జాయింట్ వేయని దాన్ని బేస్ చేసుకుంటూ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకున్నట్లయితే మనకి హ్యాండ్కి వేస్ట్ క్లాత్ జాయింట్ అయితే సరిపోతుంది అన్నమాట. ఇలాగే మనం మెయిన్ క్లాత్కి కూడా జాయింట్, మెయిన్ క్లాత్ అంటే ఒరిజినల్ క్లాత్ అండి, ఒరిజినల్ క్లాత్కి కూడా సేమ్ ఇలానే క్లాత్ సరిపోనప్పుడు పీసెస్ అయితే జాయింట్ చేసుకోవచ్చు. రెండు వైపులా కూడా సేమ్ ఇదే మెథడ్ అనమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ క్లాత్కి వేస్ట్ క్లాత్ జాయింట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు పైపింగ్ని స్టిచ్ చేసుకోవాలి. మనం నెక్ అంతా పైపింగ్ చేసుకున్నాం కాబట్టి హ్యాండ్కి కూడా పైపింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏ డైరెక్షన్లో పైపింగ్ని పెట్టానో అలాగే పెట్టుకోవాలండి, బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఇలా రెండో హ్యాండ్కి కూడా సేమ్ ఇలా ఒకేసారి పెట్టి పైపింగ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడైతే నేను మెయిన్ క్లాత్కి కూడా జాయింట్లు పడ్డాయి కదండి, వాటిని కూడా జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి పెట్టండి. లైనింగ్ క్లాత్ వచ్చేసరికి మనం పైపింగ్ వేసుకున్నాం కదా లైనింగ్ క్లాత్కి, ఆ పైపింగ్ అనేది కింది వైపు ఉండేలాగా పెట్టుకుని ఫస్ట్ అయితే ఈ చివరన ఒక స్టిచ్ చేసుకోవాలి. మనము లైనింగ్ క్లాత్కి పైపింగ్ అటాచ్ చేసినప్పుడు కుట్టు ఉంటుంది కదా, అదే కుట్టు పైన ఇప్పుడు కుట్టే కుట్టు కూడా కుట్టాలి. ఇలా చివరి వరకు కూడా మనం స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా పక్కకు పెట్టేసి కింది వైపుకి ఫోల్డ్ పెట్టేసేయండి. ఓకే, పైపింగ్ కాస్త మనకి లోడింగ్ అయిపోతుంది ఇలా పెట్టడం వల్ల. పై వైపున ఆ పైపింగ్ పక్కన ఒక పాదం వరుసన రెండో స్టిచ్ చేస్తున్నాను. ఓకే, ఇలా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ అంతా కూడా లైనింగ్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయాలి. ఇదే విధంగా మనం రెండో హ్యాండ్ కూడా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి లోతు తీయడం కోసం హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్ ఉంటుంది కదా, చూసుకోండి. అలాగే ఒక హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి, రెండో హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ కిందికి ఉండేలాగా పెట్టుకోవాలి. హ్యాండ్స్కి మిడిల్ టక్స్లు ఉంటాయి కదా రెండింటికి కూడా, అవి రెండు కూడా కరెక్ట్గా ఒకే ప్లేస్లో ఉండేలాగా పెట్టుకోవాలి. లోతు ఎప్పుడు కూడా మనం బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు ఈ మెథడ్లో కనుక తీసుకుంటే కన్ఫ్యూజే ఉండదండి అసలు. ఈ మిడిల్ టక్స్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. తర్వాత ఈ చివరన ఒక 2 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేయండి. అంటే ఖర్చుల దగ్గర మనకి లోతు అనేది తీయకూడదు, మనం కట్ చేసుకున్నప్పుడు ఎలా ఉండాలో అలాగే ఉండాలి. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్కి మధ్యలో ఒక మార్క్ చేసుకుని ఈ మార్క్ దగ్గర మాత్రం ఒక 3/4 ఇంచు వరకు లోతు అనేది తీయాలి. ఇక్కడ మనం ఏదైతే హాఫ్ ఇంచ్ మార్క్ చేసామో ఇక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెంగా వెళ్తూ ఈ షేప్లో అన్నమాట. ఇలా కాస్త లోతు అనేది తీయాలి. మార్క్ చేసుకున్న విధంగా లోతు కట్ చేసుకున్నట్లయితే మనం కుట్టేటప్పుడు చక్కగా వస్తుందండి. అలాగే లోతు ఎప్పుడు కూడా ఒకే చోట నొక్కినట్లుగా అలా తీసుకోకుండా లైట్గా తీయాలి, తీసామా లేదా అన్నట్టు తీయాలి. ఈ లోతు కట్ చేసిన వైపు గుర్తుండడం కోసం ఒక చిన్న కట్ పెట్టేసుకుని దానిపైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. టాప్ స్టిచ్ అంటే అది మనం కట్ చేసాం కదా, బ్లౌజ్కి డైరెక్ట్గా కుట్టేటప్పుడు ఒక్కొక్కసారి విడిపోతుంది అనమాట. అందుకోసం ఒక స్టిచ్ చేసుకుంటే ఇంకా విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ హ్యాండ్ని మనం బ్లౌజ్కి అయితే అటాచ్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా బ్లౌజ్లో, ఆ ఫ్రంట్ పార్ట్కి మనము హ్యాండ్కి లోతు తీసిన ఈ మిడిల్ టక్స్ ఉంటుంది కదా, సారీ హ్యాండ్కి లోతు తీసినది ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా చూసుకోవాలి. షోల్డర్ జాయింట్ దగ్గర కరెక్ట్గా మనం హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్ ఉండేలాగా పెట్టుకోవాలి. మిడిల్ టక్స్ అంటే హ్యాండ్ యొక్క మధ్య భాగం అండి. అలాగే హ్యాండ్ కుట్టేటప్పుడు మనం క్లాత్ని అయితే అస్సలు లాక్కూడదు, ఫ్రీగా వదులుకుంటూ కుట్టాలన్నమాట. అప్పుడే మీకు చంక దగ్గర ఉగ్గులుగ్గులుగా రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా చివరకు కుట్టిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసి అదే స్టిచ్ పైన రెండవ కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా ఈ రెండో వైపు కుట్టేటప్పుడు ఏంటంటే మళ్ళీ ఈ షోల్డర్ పాయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ రెండో వైపు చంక రౌండ్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుంటూ జాయిన్ చేయాలి. హ్యాండ్ జాయింట్ అటు నుంచి 2 సార్లు, ఇటు నుంచి 2 సార్లు చేస్తే సరిపోతుందండి. ఇలా ఈ చివరకు కుట్టిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసి అదే స్టిచ్ పైన రెండో స్టిచ్ వేయాలి. అలాగే బిగినర్స్ అయితే హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఆ కింది వైపు క్లాత్ అనేది కుట్టు కిందకు వస్తూ ఉంటుంది. దానిని ఇలా చేత్తో పక్కకి నెట్టుకుంటూ కుట్టినట్లయితే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎప్పుడు కూడా హ్యాండ్ జాయింట్ చేసుకున్న తర్వాత పై వైపున ఒకసారి మనం చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా, ఉగ్గులుగ్గులుగా వచ్చిందా అనేది చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే రెండు వైపులా కూడా హ్యాండ్ జాయింట్ చేసేసానండి. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఇప్పుడు బ్లౌజ్కి సైడ్ జాయింట్ చేయడం కోసం హ్యాండ్ యొక్క చివరలని సమానంగా పట్టుకుని మనం మిషన్ కింద పెట్టేసుకోవాలండి, పాదం కింద. ఇప్పుడు హ్యాండ్ యొక్క లూజు 14 ఇంచులు, 14 ఇంచులలో సగం 7 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్, ఒక హాఫ్ ఇంచు వెడల్పుతోటి పక్కన ఇంకొక మార్క్ పెట్టేసుకుని ఆ పక్కన మార్కింగ్ పెట్టుకున్నాను చూడండి, ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనం కుట్టడం స్టార్ట్ చేయాలి. అలాగే చివరి ఎడ్జెస్ ఏవైతే ఉంటాయో వాటిని నీట్గా సమానంగా సర్దుకోవాలి. ఇలా మనం పైన ఒకే లెవెల్లో కుట్టడం మొదలు పెడతాం కదా, ఈ చివరి వరకు కూడా అదే లెవెల్లో కుట్టాలండి, అప్పుడే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా 7 ఇంచుల మార్కింగ్, ఈ మార్కింగ్ దగ్గర కుట్టాలి.
ఒకే లెవెల్లో రావాలి కుట్టు అనేది. చివరన రఫ్ చేయండి. ఇప్పుడు ఈ రెండు స్టిచ్చెస్కి మధ్యలో ఇంకొక స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం రెండో వైపును కూడా సైడ్ జాయింట్ చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుందండి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను రెండు వైపులా కూడా సైడ్ జాయింట్ చేసేసానండి. ఫైనల్గా మన బోట్ నెక్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఓకే, అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye. చూసారా బ్లౌజ్ ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే.